హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒక ఏరియాకి అయితే వచ్చానన్నమాట. ఇక్కడైతే యాక్చువల్గా ఈ పంట అయితే వేస్తారంట. ఇది వచ్చేసేసి కుసుమ పంట అని ఆయిల్ అయితే తీస్తారంట ఇందులో నుంచి. సో ఇదైతే నేనైతే చాలా రేర్గా అయితే వింటూ ఉంటాను. ఇక్కడైతే చూశాను, ఇది నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట నేను చూస్తున్నాను. ఇది ఈ పువ్వులు ఎండిపోయిన తర్వాత వీటి నుంచి అయితే ఈ పువ్వులన్నీ కోసేసి ఆయిల్ అయితే మిషన్కి పంపించి చేస్తారంట. మన పొద్దుతిరుగుడు పువ్వులు, సన్ఫ్లవర్ ఇటు సైడ్ అన్నీ కూడా ఇవే ఉన్నాయి. సో నేను అవన్నీ అయితే వీడియోస్ చేశాను, డైలీ ఒకటైతే పోస్ట్ చేస్తాను. ఈరోజు అయితే ఒక 70 కిలోమీటర్స్ దూరం వరకు అయితే నేను వచ్చానమాట విజయవాడ నుంచి. ఇవన్నీ ఇక్కడ ఉంటాయి అని తెలిసి నేను గ్యాదర్ చేయడం కోసం అయితే సైడ్ ఇవన్నీ ఉంటాయి అని తెలిసి నేనైతే 70 కిలోమీటర్స్ 65 కిలోమీటర్స్ వరకు జర్నీ చేసి అయితే ఇవన్నీ అయితే తీయటం జరిగింది. నాకైతే బాగా ఎక్సలెంట్ అనిపించింది, ఎప్పుడూ చూడలేదు. అలానే ఇది మనకు పచ్చి శనగపప్పు అవుతుంది కదా, శనక్కాయల తోట అనమాట, అవి కూడా ఇక్కడ వేస్తారంట. వాటిల్లోనే మధ్య మధ్యలో ఆ కుసుమ చేలు అనేది కూడా ఈ చేను వాళ్ళే అది కూడా వేసుకున్నారు. ఎట్లా అంటే ఈవెన్ వాళ్ళ ఇంట్లోకి సరిపడా ఆయిల్ అయితే వస్తుంది కదా, సో అలా యాక్చువల్గా మొత్తం తోటలే కాకుండా ఈ శనగ చేలో, ఈ పచ్చి శనగపప్పు పండే చేలోనే కుసుమ చెట్లు కూడా కొన్ని కొన్ని అయితే నాటారు వాళ్ళు. సో వాళ్ళకి ఇంట్లోకి సరిపడా ఒక 20 కేజెస్ 30 కేజెస్ వరకు అయితే వస్తుందంట ఆయిల్. అక్కడ రైతు అయితే ఉన్నారు, అడిగాను అనమాట. చూసారు కదా పచ్చిశనగపప్పు, నేనైతే కన్ఫర్మ్ చేసుకుంటున్నాను ఇలా ఉంటుందని. నేనైతే ఎప్పుడు చూడలేదు, పెసలు మినుములు అయితే చూశాను కానీ మళ్ళీ పచ్చెనగపప్పు అయితే చూడలేదు. సో అందుకని టేస్ట్ అయితే చూస్తున్నాను <laughs> కన్ఫర్మ్ చేసుకోవడానికి. చాలా అయితే చాలా బాగా నచ్చింది. సో ఇంత దూరం వచ్చినందుకు ఇక్కడైతే అన్ని తోటలు ఉన్నాయి కదా మంచిగా అయితే అనుకున్నాను. అలానే పొద్దుతిరుగుడు చెట్లు, కుసుమ చెట్లు ఇవన్నీ కొత్త కొత్తవి అయితే చూస్తున్నాను, ఎప్పుడు లైఫ్లో చూనివి. ఈ పక్కనే వీళ్ళే జొన్నలు కూడా వేశారు. జొన్నలు అంటే ఆల్మోస్ట్ మన పక్కన కూడా ఉంటాయి, విజయవాడ పక్క పక్కన మా చేలో కూడా వేస్తూ ఉంటారు కాబట్టి అది తెలుసు. ఇవి కుసుమ చెట్లు, ఇవి శనగ చేలో ఈ కుసుమ చెట్లు అయితే వేశారన్నమాట. మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను, ప్లీజ్.